పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో డెబ్భై నాలుగవ కీర్తన వాక్యం ఈ రీతిగా చెప్పబడి ఉంది. చూడండి, ఆ వాక్యంలో చెప్పబడిన మాట, నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు, నా మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరములో అగ్ని ఉండాలి. అయితే ప్రస్తుతము వేరొక అగ్ని పనిచేస్తూ ఉంది. ఏమి అగ్ని అని అడగండి. దేవుని వాక్యంలో ఇరవై మూడవ అధ్యాయం Jeremiah ఇరవై తొమ్మిదవ వచనంలో చెప్పబడి ఉంది, నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని చెప్పారు. అయితే దేవుని మందిరంలో ఈ రోజున వాక్యమనే అగ్ని కనిపించడం లేదు. దేవుని మందిరంలో వేరొక అగ్ని పనిచేస్తూ ఉంది. అక్కడ బోధించే నాయకుడు లేక ఆ మందిరాన్ని నేను కట్టాను అని చెప్పుకుంటున్న వ్యక్తో ఆయన గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో ఎవరికైనా రోగం ఉంటే ఇక్కడికి రండి, ఎవరికైనా సమస్యలుంటే ఇక్కడికి రండి అని. మందిరము రోగాల కోసము సమస్యల కోసం కాదు. మందిరములో చేరిన ప్రతి ఒక్క బిడ్డ సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారి పాదాల చెంత కన్నీరు కార్చి నేను పాపినని ప్రలాపించే ప్రత్యేకమైన స్థలంగా అది ఉండాలి. ఎంతమంది మీరు వాక్యం వింటున్నారు? సంఘానికి వెళ్ళినప్పుడు వారు కట్టిన సంఘాలు, ఆ సంఘాలలో ఉన్నటువంటి చిత్ర విచిత్రమైనటువంటి కార్యకలాపాలు, ఆ సంఘాలలో వారి నాట్యాలు, వారి సంఘాలలో మేము రాజు కొడుకులం, రాజు కూతురులమని దేవుని యొక్క నియమాలను ఉల్లంఘించి ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఎన్నో గమనిస్తూ ఉన్నాం. దేవుని అగ్ని వాక్యం, వాక్యం అనే అగ్ని సంఘాలలో లేదు. రెండవ అగ్ని ప్రభులు వారు సెలవిచ్చారు, మీరు యెరూషలేముకు వెళ్ళి కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాదని. పది రోజులు వారు ప్రార్థన చేశారు. ఒక బలమైన గాలి వారి కూడి ఉన్న మేడగదిలో వీచారు. తరువాత పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా ప్రతి వారి మీద దిగినదని వాక్యము సెలవిస్తారు. ఈ రోజున సంఘాలలో పరిశుద్ధాత్మ శబ్దాలు లేవు. పరిశుద్ధాత్మతో నింపబడి భాషలతో మాట్లాడితే చెప్పే మాట ఏమిటో తెలుసా? వారికి దయ్యాలు పట్టాయి, ఏదో తెలియని భాష వారు మాట్లాడుతున్నారు అని అంటారు.
మేము తెలియని భాష, మాకు దయ్యం పట్టారు. అయితే ఆదిమ సంఘంలో అపోస్తలుల మీద ఆత్మ దిగినప్పుడు వారు భాషలతో మాట్లాడారు. వారి మీద కూడా దయ్యమే దిగారా? వారు కూడా దయ్యపు భాషే మాట్లాడారా? దయచేసి గమనించాలి. వేరొక అగ్ని మీ మందిరాలలో పనిచేస్తూ ఉంది. అసలైనటువంటి అగ్ని పనిచేయడం లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బోధిస్తారు. వారు పరిశుద్ధ స్థలము పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురునని వాళ్ళంతట వాళ్ళే పనికిరాని అగ్నితో పరిశుద్ధమైన ఆ మందిరాన్ని అగ్ని పెట్టి కాల్చేస్తూ ఉన్నారు. నన్ను గమనించాలి. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. చాలా మంది దేవుని యొక్క పరిశుద్ధ స్థలాన్ని వారి చేతులతోనే అగ్ని ముట్టిస్తున్నారు. చెప్పవలసిన సత్య వాక్యాన్ని కాకుండా ఇష్టానుసారమైన బోధలు ఎలాగో తెలుసా? బొట్టు పెట్టుకోవచ్చు, బైబిల్లో బొట్టు పెట్టుకోమని లేదు, పెట్టుకోకూడదని లేదు అని చెప్పేవారు లేచారు. ఇంకా ఏం చెప్తున్నారు? కొబ్బరికాయ కొట్టచ్చా? కొట్టచ్చు, అది కూడా దేవుని సృష్టి. కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్కలు కలిపి ఇవ్వండి, స్తోత్రాలు చెప్పుకొని తిననీనని. వేరొక అగ్ని పనిచేస్తూ ఉంది. ఆ మందిరము పరిశుద్ధమైన స్థలమే. వీరు వేరొక అగ్నితో కాల్చివేస్తూ ఉన్నారు. ఇంకా అంటారు వడ్డీలకు ఇవ్వచ్చు అని కూడా చెప్తున్నారు. ఇంకా అంటున్నారు మనకెవరైనా ప్రసాదం ఇస్తే ఆ సహోదరుడికి అభ్యంతరం కలగకుండానట్లు మనము స్తోత్రాలు చెప్పి తినచ్చునని. దయచేసి వినాలి. ఇది ఏమిటి? వాక్యమనే అగ్ని లేదు ఆ సంఘంలో, పరిశుద్ధాత్మ అనే అగ్ని లేదు ఆ సంఘంలో. వేరొక అగ్నితో ఆ పరిశుద్ధ స్థలాన్ని వారే కాల్చివేస్తూ ఉన్నారు. అక్కడికి చాలా మంది పరిగెత్తుకుంటూ వెళ్తా. ఎందుకో తెలుసా? అది అనుకూలమైన బోధ కాబట్టి, అది ఎవరికి ఇబ్బంది లేని బోధ కాబట్టి. దయచేసి గమనించవలసిన విషయం, దేవుని వాక్యంలో చెప్పబడిన మాట. మొదట ప్రజలు మార్పు చెంది పేతురుని అడిగారు, అయ్యా మీరు వాక్యం బోధిస్తుంటే మా హృదయము నొచ్చుకుంది, మేమేం చేయాలి అని అడిగితే వారికి ఇచ్చిన చక్కటి ఉపదేశం, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలి. అనగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మము పొందాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము మీరును మీ ఇంటి వారు పొందుకుంటారు.
మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన యందును ఎడతెగకుండా ఉండుడి అని చెప్పాడు. దేవుని మందిర పరిశుద్ధ స్థలంలో ఈ చక్కటి ఈ చక్కటి ఉపదేశము ఉండాలి. ఏ సంఘమైనా కానీ నేను మారు మనసు పొందాను అనే వ్యక్తికి, నేను పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము పొందాను అన్న వ్యక్తికి ఈ ఉపదేశం ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ఈ ఉపదేశాలు లేవు కదా, అన్ని సులభమైన పద్ధతిలో చెప్తూ ఉన్నారు. మీరు ఏమంటారో తెలుసా? మీ భర్త చనిపోయేటంతవరకు బొట్టు మీరు పెట్టుకోవచ్చు, ఆయన చనిపోతే అప్పుడు మీరు తొడవచ్చు. ఎంత సులభమైన బోధ. వేరొక అగ్ని సంఘంలో పనిచేస్తూ కాల్చివేస్తూ ఉంది. మందిరము పరిశుద్ధ స్థలమే, అసలైన అగ్ని లేదు. వాక్యం అనే అగ్ని కానీ పరిశుద్ధాత్మ అనే అగ్ని కానీ లేదు. రాత్రి సమయం అంది స్థలంలో కూర్చొని వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి, వాక్యంలో చెప్పబడిన మాట, నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని పెట్టి ముట్టించుదురు, నీ నీ నా మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు అనని. దేవుని యొక్క మందిరాన్ని నేల పడగొట్టి అంటే దాని అర్థం మందిరాలు నేల పడిపోయాయని పడిపోయాయి అని కాదు, మందిరంలోకి అపవిత్రత వెళ్ళిపోయింది అని దాని అర్థం. ఈ రోజున మందిరాలలో పవిత్రత కనిపించడం లేదు, అపవిత్రత కావలసినంత కనిపిస్తూ ఉంది. ఒక స్త్రీ సంఘంలో ముసుగు వేసుకోవాలి, అది ఆ తల్లికి ఘనత, దేవునికి ఘనత. అయితే ఈ రోజున టీవీల్లో మనం చూస్తే బాగా విరబోసుకొని పిల్లదయాల్లాగా కనిపిస్తా ఉన్నారు. అది ఫ్యాషన్ అంటున్నారు. మా దేవుడు రాజు అంటున్నాడు. ఎవడరా ఈ రాజు? సైతానే మీ రాజు అయి ఉంటాడు. దయచేసి గమనించాల్సి, మా నాయకుడు అనగా అపోస్తుడైన పౌలుగా బ్రతికితే యేసు ప్రభు కొరకే, లేకపోతే నేను చస్తానని చెప్పిన గొప్ప దైవ సేవకుడు చెప్పాడు. సంఘంలోకి ఒక స్త్రీ వెళితే ఆ తల్లి తన వెంట్రుకలు కనిపించకుండా ముసుగు వేసుకోవాలని. ఈరోజు అంటారు మేము రాజులు, మేము రాజు కొడుకులని. మీ రాజు వేరే వాడై ఉంటా. దయచేసి గమనించాల్సింది, మా రాజు చెప్పిన మాట మా రాజు చెప్పిన మాట, మీరు తల వెంట్రుకలు కనిపించకుండా సంఘంలో ముసుగు వేసుకోమని. మా బిడ్డలు చూడండి, మా సంఘంలోకి రండి, దేవుని వాక్యం సెలవిస్తా. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా వాక్యం అనే అగ్ని మా సంఘాల్లో మండుతూ ఉంది. పరిశుద్ధాత్మ అనే అగ్ని మా సంఘంలో మండుతూ ఉంది. వేరొక అగ్నితో పరిశుద్ధమైన మందిరాన్ని కాల్చడం లేదు, లేదు, లేదు. సంఘాలలో పరిశుద్ధత ఉంది, కానీ సంఘాలలోకి అపరిశుద్ధత వెళ్ళిపోయి ఆ మందిరాన్ని పడగొట్టి నాశనం చేసి త్రొక్కివేసేలాగా అయిపోయాయి ప్రస్తుత సంఘాలు. చాలా మంది అంటారు, మా సంఘం చాలా పెద్దది, కట్టుకో, ఇంకా పెద్దది కట్టుకో, మా సంఘానికి లక్షల మంది వస్తారు, ఇంకా లక్షలు రానివ్వండి. నేను అడిగే ప్రశ్న, దేవుని మందిరంలో పరిశుద్ధత ఉందా లేదా? దేవుని మందిరంలో దేవుని అగ్ని మండుతున్నదా లేదా? దేవుని అగ్ని మండకపోతే, మందిరంలో ఆ పరిశుద్ధత లేకపోతే ఎంత పెద్ద మందిరమైనా దేవుని దృష్టికి అది పడగొట్టేశారని అర్థం, అపవిత్రపరచబడిందని దాని అర్థం. ఆ వేరొక అగ్ని ఉన్న కారణాన ప్రభు అంటున్నాడు, నేను నా మందిరమును విడిచిపెట్టేశాను అని చెప్పాడు. దయచేసి గమనించవలసిన విషయం, రాత్రి ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ గమనించాలి. మీరందరూ ఏదో ఒక మందిరానికి వెళుతూ ఉంటా, మీరు దీర్ఘంగా ఆలోచించండి, మీ మందిరాన్ని ప్రభు వదిలిపెట్టాడా? మీ మందిరంలో ప్రభు ఉన్నాడా? మీరే గమనించాలి. మందిరాన్ని వదిలిపెట్టాడంటే నాలుగు గోడల్ని కాదు, మందిరంలో ఉన్న ప్రతి వారిని వదిలిపెట్టేశానని దాని అర్థం. వదిలిపెట్టిన ప్రతి వారిని ఆయన శత్రువులకు ఆయన అప్పగించాడని. ఎవడో మనకు లేడు, వేరొకడు శత్రువు నీ లోపటే ఉన్నాడు. షుగర్గా నీ లోపటే ఉన్నాడు, బీపీగా నీ లోపటే ఉన్నాడు, క్యాన్సర్గా నీ లోపటే ఉన్నాడు, ఓ పనికిరాని రోగాలతో. ఎందుకు ఈ భయంకరమైన రోగాల చేత పీడింపబడుతున్నాము అంటే, ఎంతో దీర్ఘకాలంగా బ్రతకవలసిన మనం, ఎంతో సంతోషంగా బ్రతకవలసిన మనం, ఎంతో సమాధానంగా బ్రతకవలసిన మనం క్షణ క్షణం మనకున్న జబ్బును గుర్చి భయపడుతూ బ్రతకటానికి గల కారణం యేసు క్రీస్తు ప్రభులవారు మందిరాన్ని విడిచిపెట్టేశారు, మందిరాన్ని విడిచిపెట్టేశారు. దయచేసి గమనించవలసిన విషయం, మా సేవకుడు ఇంటర్నేషనల్ అని మీరు చెప్పచ్చు, మా సేవకుడు అవుటర్ నేషనల్ అని చెప్పచ్చు, మా మా సేవకుడు అండర్ నేషనల్ అని చెప్పచ్చు. దయచేసి గమనించాల్సింది, నేషనల్ కాదు ప్రభు కావాల్సింది.
ఆ సేవకుడు నిజంగా దేవుని మందిరములో అగ్ని మండించే వ్యక్తిగా ఉండాలి. దేవుని సత్యమైన వాక్యాన్ని ప్రకటిస్తూ ప్రతి వారు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడు రీతిగా పనిచేసే దైవ సేవకుడు కావాలి, లేవాలి, కావాలి, లేవాలి. అది ప్రభు కోరుకుంటూ ఉన్నాడు.